ఉదయిస్తున్న సూర్యుని తొలి కాంతి కిరణాల ఇంద్రధనస్సు వెలుగులో ఒక అడవిలోని జంతువులు అన్నీ ఉదయాన్ని చూస్తున్న సమయంలో ఒక నెమలి తన అందమైన కురువిప్పిన నృత్యాన్ని, తన ఆకారాన్ని నీటిలో చూసుకుంటూ ఎంతో మురిసిపోతూ ఉంటుంది. తనకన్నా అందమైన పక్షులు ఎవరూ లేరనే భావంతో అది మురిసిపోతూ ఉంటుంది. ఒక కాకి, ఈ నెమలి ఎప్పటి నుంచో స్నేహం చేస్తూ ఉంటాయి. తనతో స్నేహంగా ఉన్న కాకితో తన గొప్పతనాన్ని, తన నృత్యం గురించి చేసిన హావభావాల గురించి, తనకంటా ఎవరూ బాగా చేయలేరని తన గొప్పల గురించి కాకితో నెమలి చెప్తుంది. తన చెప్పే విషయాలన్నీ శ్రద్ధగా వింటున్న కాకి ఈ లోకంలో ఎప్పుడు అందము ఒక్కటే శాశ్వతం కాదని, ప్రతి జంతువుకు దాని యొక్క ప్రత్యేకత ఉంటుందని, ఏ జంతువును తక్కువగా అంచనా వేయకూడదని చెప్తుంటే దాని మాటలకు నెమలి చాలా ఎటకారంగా నవ్వుతూ ఉంటుంది. అప్పుడు నెమలి కాకితో చెప్తుంది, ఎవరికైతే తనకు లేని దాని గురించి ఎప్పుడూ చులకనగా మాట్లాడుతూ ఉంటారు. కానీ దేని ప్రత్యేకత దానికి ఉంటుంది. కొన్ని కొన్ని ప్రత్యేకతలు కొన్ని జీవులకు మాత్రమే ఉంటాయని చెప్తారు. అప్పుడే కొంతమంది వేటగాళ్ళు ఆ అడవిలోని ఉన్న పక్షులతో పాటు ఈ అందమైన నెమలిని కూడా బంధించడానికి నాలుగు వైపుల నుంచి రావడం చూస్తూ ఉంది కాకి. వెంటనే ఆ విషయాన్ని కాకి నెమలికి హెచ్చరిస్తుంది. కానీ నెమలి ఆ విషయాన్ని గమనించి తప్పించుకునే లోపులో ఆ వేటగాడు ఆ నెమలిని సమీపిస్తాడు. అప్పుడు తన బరువైన రెక్కలతో ఎగరడానికి ప్రయత్నించిన ఆ నెమలి కొంత సమయం పడుతుంది. అదే టైంలో వేటగాడు తన బాణాలతో నెమలిపై దాడి చేయడానికి ఉపకరించిన సమయంలో కాకి ఎంతో చాకచక్యంగా తన యొక్క ధైర్య సాహసాలతో ఆ వేటగాడి మీద పలు దఫాలుగా, పలు రకాలుగా దాడి చేసి ఆ వేటగాడి యొక్క బాణాన్ని నెమలికి తగలకుండా ప్రయత్నిస్తుంది. ఈ సమయంలో నెమలి అక్కడి నుంచి ఎగిరిపోయి ఒక సురక్షితమైన పొదల్లోకి చేరుకుని అక్కడ వేటగాళ్ళు వెళ్ళిపోయారా లేదా అని చూస్తూ వాళ్ళపై తన మిత్రుడైన కాకి దాడి చేస్తున్న విషయాన్ని గమనిస్తూ ఉంటుంది. అక్కడ నెమలి తప్పించుకున్నప్పుడు కాకి అక్కడి నుంచి వచ్చేసి నెమలి ఎక్కడ ఉందో ఆ పొదల దగ్గరకు వచ్చి, ఆ వేటగాళ్ళు చాలా దూరంలో ఉన్నారు, నువ్వు ఇప్పుడు చాలా సురక్షితంగా ఉన్నావు, నీకు ఎటువంటి భయం లేదు అని చెప్తుంది. ఆ సమయంలో నెమలి కాకి చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోలేను. మనిషి ఆకారం, అందం ఏవీ పని చేయవు. మంచి మనసు, సమయానుకూలంగా తను చేసే సహాయం మాత్రమే ఎప్పటికీ ఉంటుందని చెప్పి తను చేసిన తప్పును, తన గర్వాన్ని ఈ ఒక్క సంఘటనతో తగ్గిపోతుంది. ఆ కాకి నెమలి చాలా స్నేహంగా ఉండి వాళ్ళిద్దరూ ఎప్పుడూ ఒక అనుబంధంతో, స్నేహభావంతో ఒకరికొకళ్ళు గౌరవించుకుంటూ ముందుకు సాగుతూ ఉంటారు.
దీని అర్థం.